ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆదాయ వనరులు పెంచుకునేందుకు అన్ని మార్గాలపైన దృష్టి సారించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో రేపు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. శాసనసభ సమావేశాలు ఏడాదిలో కనీసం 60 రోజులైనా నిర్వహించాల్సిన అవసరం ఉందని సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని మంత్రి కొలుసు పార్థసారథి తెలియజేశారు. అల్పపీడన ప్రభావంతో రానున్న 2 రోజుల్లో రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. ఆదాయ వనరులు పెంచుకునేందుకు అన్ని మార్గాలపైన దృష్టి సారించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు దిశానిర్దేశం చేశారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వివిధ ఆదాయార్జన శాఖల అధికారులతో ముఖ్యమంత్రి ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర నిధుల విషయంలో దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా పన్ను వసూళ్లను పర్యవేక్షించాలన్నారు. రాష్ట్రంలో చేపట్టే కాంట్రాక్ట్ పనులకు వినియోగించే వాహనాల పెట్రోల్, డీజిల్ ఉత్పత్తులను రాష్ట్రంలోనే కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. వాహనాల పన్ను చెల్లింపులు సక్రమంగా జరిగేలా ఆర్టీజీఎస్, సీసీ కెమెరాలను ఉపయోగించాలని ముఖ్యమంత్రి సూచించారు. రాష్ట్రంలో రేపు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అమరావతిలోని రాష్ట్ర శాసనమండలి ప్రాంగణంలో రేపు ఉదయం జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో శాసనమండలి అధ్యక్షులు కొయ్యే మోషేనరాజు పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారని అధికార వర్గాలు తెలిపాయి. అదేవిధంగా శాసనసభ ప్రాంగణంలో సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు జాతీయ జెండాను ఆవిష్కరిస్తారని పేర్కొన్నాయి. రాష్ట్ర సచివాలయం మొదటి భవనం వద్ద జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పాల్గొనున్నారు. నేలపాడులోని రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ప్రాంగణంలో నిర్వహించే స్వాతంత్ర వేడుకల్లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ పాల్గొంటారని అధికార వర్గాలు వెల్లడించాయి. శాసనసభ సమావేశాలు ఏడాదిలో కనీసం 60 రోజులైనా నిర్వహించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. అప్పుడే ప్రజలకు సంబంధించిన అనేక అంశాలపై విస్తృతంగా సభలో చర్చించేందుకు అవకాశం ఉంటుందన్నారు. 1,50,00,000 రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన అత్యాధునిక హైస్పీడ్ ముద్రణా యంత్రాలను అసెంబ్లీ భవనంలో సభాపతి ఈరోజు ప్రారంభించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రశ్నోత్తరాల సమయంలో పార్టీల సంఖ్యాబలాన్ని బట్టి ప్రశ్నలు అడిగే అవకాశం ఇస్తున్నామని చెప్పారు.
పాట్నాలో నేను తీర్మానం చేశాను పార్లమెంట్ మీటింగ్స్లో, భారతదేశంలో ప్రతి అసెంబ్లీ కూడా సంవత్సరానికి మినిమం 60 డేస్ జరగాల. తీర్మానం చేస్తే గత 5 సంవత్సరాలు 78 రోజులు జరిగిందండి. ప్రజా సమస్యల మీద చర్చకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు గత ప్రభుత్వం అనేది మనకు అంతగా అర్థమవుతుంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ 31 డేస్ చేసాం. వచ్చే నెల నుంచి మళ్ళీ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. బహుశా 17, 18 తారీఖు నుంచి స్టార్ట్ అవ్వచ్చు. క్యాబినెట్లో డిసిషన్ చేసుకుంటారు.
అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఎడతెరిపిలేని వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో భారీ వర్షాల ప్రభావం ఎక్కువగా ఉంది. వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. భారీ వర్షాల దృష్ట్యా పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఇదిలా ఉండగా ఈ భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ వరద ముప్పు ఉన్న ప్రాంతాలలో తగిన చర్యలను తీసుకోవాలని అధికారులను ఆదేశించామని తెలిపారు. అలాగే అన్ని విభాగాల అధికారులను సమన్వయం చేస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
అధిక వర్షాల మూలంగా కొన్ని ఇబ్బందులు తలెత్తినా కూడా అధికార యంత్రాంగం వెంటనే స్పందించి రైతులకు కానీ, సామాన్య ప్రజానికానికి కానీ, విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఎటువంటి సమస్య తలెత్తకోకుండా తగు చర్యలు తీసుకుని ప్రజాజీవనాన్ని సాఫీగా జరిగేటట్లు చూడటం జరిగింది. ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా ఎదుర్కోవటానికి అప్రమత్తంగా యంత్రాంగం సిద్ధంగా ఉంది ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు అని చెప్పేసి మనం చేస్తాం.
భారత 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరికొద్దిసేపట్లో జాతినుద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ ప్రసంగం ఆకాశవాణి నెట్వర్క్ అన్ని ఛానల్స్తో పాటు దూరదర్శన్ కేంద్రాల్లోనూ రాత్రి 7 గంటల నుండి ప్రసారమవుతుంది. ఇక ఆకాశవాణి ప్రాంతీయ నెట్వర్క్ ద్వారా రాత్రి 9:30 రాష్ట్రపతి ప్రసంగానికి ప్రాంతీయ భాషల్లో అనువాదం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా ర్యాలీని ఈరోజు నిర్వహించారు. ఈ ర్యాలీలో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 400 అడుగుల జాతీయ జెండాతో సాగిన ఈ ర్యాలీలో విద్యార్థులు, పట్టణంలోని వివిధ వర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రకాశం బ్యారేజ్ నుండి 5,66,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తూ రెండవ ప్రమాద హెచ్చరికను అధికారులు ఈరోజు జారీ చేశారు. ఈ నేపథ్యంలో దిగువన ఉన్న కొల్లిపర, గోలిడొంక తదితర మండలాల్లో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులతో కలిసి పర్యటించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఇప్పటివరకు 7,000 మంది రైతులు వేసిన 14,000 ఎకరాల పంటకు నష్టం వాటిల్లిందని తెలిపారు. ముంపు గ్రామాల్లో అన్ని రకాల నిత్యావసర సరుకులు, వైద్య సదుపాయాలతో పాటు 2 పడవలను కూడా అందుబాటులో ఉంచామని మంత్రి వివరిస్తూ,
4 నెలలు పడాల్సిన వర్షం కేవలం 5-6 గంటల్లోనే మన ప్రాంతంలో కురవడం అనేది ఊహించని పరిణామం. ప్రకాశం బ్యారేజ్ రెండో వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే 5,66,000 క్యూసెక్లు నీళ్లు వదులుతున్నారు. ప్రతి కుటుంబానికి బియ్యం కానివ్వండి, పంచదార కానివ్వండి, లేదా వంట నూనె కానివ్వండి, పప్పులు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ కానివ్వండి, వీటి గురించి ముంపు ప్రాంతానికి గురవుతారో వాళ్ళకి అందించే విధంగా 3-4 రోజులు ఈ వర్షాలు కూడా తగ్గిన తర్వాత ఎన్యూమరేషన్ చేసిన తర్వాత తప్పకుండా ప్రభుత్వం నుంచి మేము ఆదుకుంటాం.
వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హేమంత్ రెడ్డిపై 6,716 ఓట్ల ఆధిక్యతతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి విజయం సాధించగా, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డిపైన టీడీపీ అభ్యర్థి అడ్డలూరి ముద్దు కృష్ణారెడ్డి 6,267 ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించారు. రాష్ట్ర సచివాలయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ సంచుల స్థానంలో జూట్ సంచుల వినియోగాన్ని ప్రోత్సహిస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్ సురేష్ కుమార్ తెలిపారు. సచివాలయం ప్రాంగణంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జూట్ బ్యాగ్ స్టాల్స్ను ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రేపటి నుండి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహితంగా రాష్ట్ర సచివాలయాన్ని తీర్చిదిద్దే కార్యక్రమం మొదలవుతుందన్నారు. వచ్చే ఏడాది జూన్ 5వ తేదీ నాటికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దాలని ప్రభుత్వ ఆలోచనల మేరకు ఈ చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తుల వాహనాలకు రేపటి నుండి ఫాస్టాగ్ విధానాన్ని అమలు చేయనున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ పేర్కొంది. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద వివిధ వాహనాలలో చేరుకునే భక్తులకు మెరుగైన భద్రతా ప్రమాణాలతో పాటు రద్దీ నివారణ చర్యలు చేపట్టేందుకు ఫాస్టాగ్ను తప్పనిసరి చేసినట్లుగా టీటీడీ వివరించింది. ఇకపై ఫాస్టాగ్ లేని వాహనాలను తిరుమలకు అనుమతించబోమని స్పష్టం చేసింది. భక్తులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని టీటీడీకి సహకరించాలని విజ్ఞప్తి చేసింది. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో ఉత్తర కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆ వివరాలను వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ తెలియజేస్తూ,
పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు దాని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తర ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ ఒడిశా తీరాలను ఆనుకుని ఉన్న అల్పపీడన ప్రాంతం పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు దక్షిణ ఒరిస్సా, ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీరాల వాయువ్య మరియు దాని ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉన్నది. రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆదాయ వనరులు పెంచుకునేందుకు అన్ని మార్గాలపైన దృష్టి సారించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు దిశానిర్దేశం చేశారు.
రాష్ట్రంలో రేపు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. శాసనసభ సమావేశాలు ఏడాదిలో కనీసం 60 రోజులైనా నిర్వహించాల్సిన అవసరం ఉందని సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు పేర్కొన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని మంత్రి కొలుసు పార్థసారథి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.